కొన్ని లక్షల మంది బానిస సంఖ్యలని ఒక డాన్స్ తెంచేసింది. కొన్ని లక్షల మంది స్లేవ్స్ జీవితాన్ని ఒక డాన్స్ మార్చేసింది. ఆ డాన్స్ ఏంటి, డాన్స్ వల్ల స్లేవరీ ఎట్లా పోయింది అసలు, ఆ డాన్స్ ఏంటి, దాని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అనేది ఈ వీడియో. ఆ డాన్స్ ఏంటో తెలవాలంటే, నేను ఒకసారి యూరోప్లో పోర్చుగల్ అనే దేశంలో ట్రైనింగ్స్ కోసం వెళ్ళాం. ట్రైనింగ్ అయిపోయింది. బీచ్ దగ్గర హో రెస్టారెంట్లో కూర్చొని సాయంత్రం పూట టీ తాగుతూ స్నాక్స్ తింటూ, నా పక్కన ఒక బ్రెజిలియన్ ఫ్రెండ్ ఉన్నాడు, వాళ్ళది బ్రెజిల్, స్టిఫెన్ అని. మేము కూర్చొని ఉన్నాం. సడన్గా ఓ పాతిక ముప్పై మంది వచ్చి ఒక ఒక యూనిక్ యూనిఫామ్లో వచ్చి వాళ్ళు డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. నేను అది చూస్తున్నా, కానీ ఆ డాన్స్ నార్మల్ డాన్స్ లాగా లేదు, చాలా డిఫరెంట్గా ఉంది ఆ డాన్స్. సో నేను నా ఫ్రెండ్ స్టీవెన్తో అన్నా, స్టీఫెన్ ఈ డాన్స్ చాలా డిఫరెంట్గా ఉంది కదా, నీకేమైనా ఐడియా ఉందా అని. స్టీఫెన్ ఏమన్నాడంటే, కశ్యప్ అది డాన్స్ కాదు, వాళ్ళు డాన్స్ చేయట్లే, మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేస్తున్నారన్నాడు. మార్షల్ ఆర్ట్స్ ఎక్కడిది, ఎగురుతున్నారు, ఇది డాన్స్ కదా, మార్షల్ ఆర్ట్స్ ఎక్కడుంది దీంట్లో? ఆయన ఏమన్నాడంటే, ఒకసారి గమనించి చూడు, డీప్గా అబ్జర్వ్ చేయి, అది డాన్స్ కాదు మార్షల్ ఆర్ట్స్. యాక్చువల్గా వాళ్ళు మార్షల్ ఆర్ట్సే ప్రాక్టీస్ చేస్తున్నారండి. ఒక ఐదుగురు ఆరుగురేమో డిఫరెంట్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్తో ఆఫ్రికన్ డ్రమ్స్ కొడుతున్నారు, ఇంకేదో మ్యూజిక్ ఇంకేదో మ్యూజిక్, చూడటానికి మాత్రం డాన్స్ లాగానే ఉంది. అసలు ఏంటి ఈ డాన్స్, ఏంటి ఇది, మార్షల్ ఆర్ట్స్ ఎట్లయింది ఏంటి అని ఆయన అడిగితే ఆయన ఈ స్టోరీ చెప్పాడు. కొన్ని వందల సంవత్సరాల క్రితం కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆఫ్రికా దేశం నుంచి కొన్ని లక్షల మందిని కిడ్నాప్ చేసి పెద్ద పెద్ద కంట్రీస్, అమెరికా, బ్రెజిల్ ఇటువంటి కంట్రీస్లో వాళ్ళని బానిసలుగా ఉంచేవాళ్ళు. అంటే వాళ్ళతో ఇంట్లో పనులు, కంపెనీలలో పనులు చేయించుకోవటం, ఇళ్లల్లో పనులు చేయించుకోవటం, రోజుకి ఏదో తిండి పె డబ్బులు ఇవ్వటం ఏం లేదు, తిండి పెడతారు, చెప్పిన పని చేయటమే. కొన్ని లక్షల మంది ఇట్లా సఫర్ అవుతున్నారు. దాంట్లో కొంతమంది తప్పించుకొని పారిపోయారు. తప్పించుకొని పారిపోయి వాళ్ళు ఏం చేశారంటే, ఎవరైతే వీళ్ళని తీసుకొచ్చారో వాళ్ళు వస్తే వాళ్ళతో ఫైట్ చేయటానికి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నారు. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఏమనుకున్నారంటే, ఇది మేము నేర్చుకుంటే సరిపోదు, మే మేము ఈ పది మంది పదిహేను మంది మేము బాగుపడితే సరిపోదు, ఈ ఇన్ని లక్షల మందికి జీ వాళ్ళ జీవితాలు మార్చాలి, వాళ్ళకి ఫైటింగ్ నేర్పాలి అని డిసైడ్ అయ్యారు. కానీ నేర్పడం ఎలా? ఎందుకంటే వాళ్ళు మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేస్తే ఈ ఓనర్స్ ఎవరు ఊరుకోరు కదా. సో వాళ్ళు తెలివిగా ఏం చేశారంటే ఆ మార్షల్ ఆర్ట్స్ని ఒక డాన్స్ రూపంలో కన్వర్ట్ చేశారు. అంటే మీరు చూస్తే అది డాన్స్ లాగే ఉంటుంది, అదేంటో నేను చెప్తా, చూస్తే మాత్రం డాన్స్ లాగే ఉంటుంది. సో వాళ్ళు ఈ గ్రూప్స్లో జాయిన్ అయ్యి ఓ పది మంది పదిహేను మంది వందల వందలు వేలయ్యారు, వేలు లక్షలయ్యారు. స్లోగా ఈ మార్షల్ ఆర్ట్స్ అందరికీ నేర్పించారు. ఓనర్స్ వచ్చి చూస్తే సాయంత్రం పూట, అరే ఏం చేస్తున్నారంటే, ఏం చేస్తున్నాం సార్, టైం పాస్, మేము డాన్స్ చేస్తున్నాం. వాళ్ళంత పట్ ఎందుకంటే మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఉండేవి, పట్టి పట్టి చూసేవాళ్ళు కాదు. కానీ ఆ డాన్స్ మూవ్స్ మధ్యలో మార్షల్ ఆర్ట్స్ మూవ్స్ని క్లబ్ చేశారు.
అలా మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేసి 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 వీళ్ళతో ఫైట్ చేసి వాళ్ళ స్లేవరీ నుంచి బయటపడ్డారు. ఇది బ్రెజిల్లో జరిగిన యథార్థ సంఘటన. ఇప్పుడు బ్రెజిల్లో ఒక అఫీషియల్ మార్ఫ్ మార్షల్ ఆర్ట్స్ ఫామ్గా ఈ డాన్స్ని గుర్తించారు. చూడటానికి డాన్సే కానీ మార్షల్ ఆర్ట్స్. దాని పేరే కపోయిరా. మీరు ఒకసారి చూడండి, గూగుల్లో చూడండి, యూట్యూబ్లో చూడండి, కపోయిరా అని కొడితే ఆ డాన్స్ తెలుస్తుంది. మీరు ఆ డాన్స్ కనుక ఒకసారి చూస్తే నేను చెప్పేది ఇంకా ఈజీగా కనెక్ట్ అవుతుంది. నా క్వశ్చన్ ఏంటంటే నా క్వశ్చన్ ఏంటంటే ఇంత క్లిష్ట పరిస్థితుల్లో వాళ్ళు తప్పించుకోవడానికి అసలు చాలా చాలా తక్కువ ఛాన్సెస్ ఉన్న టైంలో వాళ్ళు చాలా క్రియేటివ్గా ఆలోచించి మార్షల్ ఆర్ట్స్ని డాన్స్ రూపంలో సృష్టించి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకొని వాళ్ళతో ఫైట్ చేసి బయటపడ్డారంటే ఎంత ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ వాళ్ళ మైండ్లో ఉండాలి. You are getting my point? ఇవాళ ఈ వీడియో యొక్క ఉద్దేశం అదే. ఈ ఇదే ఇదంతా ఎవరైతే చేశారో వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, ఫస్ట్ అసలు మేము దీన్ని ప్రాబ్లంగా కన్సిడర్ చేయలేదు. ఎప్పుడైతే మనం ప్రాబ్లంగా ఒక విషయాన్ని, ఒక సమస్యని ప్రాబ్లంగా కన్సిడర్ చేస్తామో మన మైండ్ డిఫరెంట్గా రెస్పాండ్ అవుతుంది. సో వాళ్ళ వాళ్ళు అనుకున్న ఆలోచన ఏంటంటే ఇది ప్రాబ్లం కాదు, ఇది ప్రాబ్లం కాదు, మనం క్రియేటివ్గా మారటానికి మనకు వచ్చిన ఒక అద్భుతమైన అవకాశం. ఇది జస్ట్ మాటలు మార్చడంతో కాదండి, దీని వెనకాల దీని మీద చాలా పెద్ద రీసెర్చ్ జరిగింది. రీసెర్చ్ చేసి దీనికి ఒక పేరు పెట్టారు, ట్రాన్స్ఫర్మేషనల్ వొకాబ్యులరీ అంటారు సైకాలజీలో. ట్రాన్స్ఫర్మేషనల్ వొకాబ్యులరీ అంటే ఈ థియరీ ప్రకారం ఈ థియరీలో చెప్పేది ఏంటంటే మనం మాట్లాడే ప్రతి మాట, మనం యూజ్ యూజ్ చేసే ప్రతి పదం అవతల వాళ్ళదేమో కానీ మన మైండ్ మీదే దాని ఇంపాక్ట్ పడుతుంది. To give you an example, ఇప్పుడు రూమ్లో ఫ్యాన్లు ఉంటాయి, లైట్లు ఉంటాయి. ఒక స్విచ్ చేస్తే ఫ్యాన్ సేమ్ ఫ్యాన్ తిరుగుతుంది, ఇంకొక స్విచ్ చేస్తే లైట్ తిరుగుతుంది, ఎందుకంటే అవి కనెక్ట్ అయ్యి ఉన్నాయి. సిమిలర్లీ లైట్ స్విచ్ చేస్తే ఫ్యాన్ తిరగదు కనెక్షన్ మారకపోతే. సిమిలర్లీ మనం యూజ్ చేసే ప్రతి పదం మన మైండ్లో ఒక ఇమోషన్ని క్రియేట్ చేయడానికి స్విచ్గా ఉపయోగపడుతుంది. I'll give you an example. ఎంతో దూరం పోవక్కర్లే, ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి ఏ ప్రాబ్లం వచ్చింది, సమస్య వచ్చింది అంటే మీ మైండ్లో వచ్చే ఇమోషన్స్ ఏంటి? ఆల్మోస్ట్ నెగిటివ్ కదా, వామ్మో ప్రాబ్లం, భయం కావచ్చు, మేబీ బాధ కావచ్చు, అబ్బా మళ్ళీ ప్రాబ్లం వచ్చింది ఎట్లా తప్పించుకోవాలి. వర్సెస్ నేను మీ దగ్గరకు వచ్చి ఏ చాలా పెద్ద ఆపర్చునిటీ దొరికింది, చాలా పెద్ద అవకాశం, చాలా మంచి అవకాశం దొరికింది అంటే మీ మైండ్ ఎలా రెస్పాండ్ అవుతుంది? యూజువల్గా పాజిటివ్గా. You are getting my point? Problem solving అనేది ఒక అద్భుతమైన స్కిల్ అండి. దాని గురించి ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. But right now from today ఈ క్యాపోయిరా డాన్స్ నుంచి ఏం నేర్చుకోవచ్చు అంటే, ప్రాబ్లం అనే పదాన్ని మన మైండ్ డిక్షనరీలోంచి తీసేయాలి. కావాలంటే మీరు దీని గురించి రీసెర్చ్ చేయండి, ట్రాన్స్ఫర్మేషనల్ వొకాబులరీ. మనం వాడే ఇంగ్లీష్లో ఒక సెంటే ఒక కొటేషన్ ఉంది, each and every word we speak create a world. అంటే మనం యూజ్ చేసే ప్రతి పదం మన మైండ్లో ఒక ప్రపంచాన్ని సృష్టిస్తుంది. ఆ పదాలు ప్రొడక్టివ్గా ఉన్నాయా, డిస్ట్రక్టివ్గా ఉన్నాయా అనేది ఆలోచించుకోండి. ప్రాబ్లం అంటే మన మైండ్ ఇచ్చే రెస్పాన్స్ వేరు, ఆపర్చునిటీ అంటే మన మైండ్ ఇచ్చే రెస్పాన్స్ వేరు. ప్రాబ్లమ్ సాల్వింగ్ నేర్చుకుందాం, దాన్ని వేరే వీడియోలో నేను చెప్తా. కానీ from today my dear friends, from today ఎప్పుడు ఛాలెంజింగ్ సిచ్యువేషన్ వచ్చినా మీ మైండ్కి మీరు చెప్ యూజ్ చేయాల్సిన పదం ప్రొడక్టివ్గా ఉంటే దాన్ని ఆపర్చునిటీ అంటారా, అవకాశం అంటారా, ఛాన్స్ అంటారా, మీ ఇష్టం, రైట్? కానీ నెగిటివ్ వర్డ్ యూజ్ చేయకుండా మీకు మీరే ఎక్స్పెరిమెంట్ చేయండి, ఎంత యూస్ఫుల్లో మీకు తెలుస్తుంది. My dear friends, be careful with what words you are using to your brain. మీరు మీరు యూజ్ చేసే ప్రతి వర్డ్ మీ బ్రెయిన్కి ఒక కమాండ్. ఆ పదాలు ప్రొడక్టివ్గా ఉన్నాయా, డిస్ట్రక్టివ్గా ఉన్నాయా అనేది ఒకసారి ఆలోచించుకోండి.